మొత్తానికి సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ఏదో విధంగా అరెస్ట్ చేసి లోపల వెయ్యాలా అన్నట్టుగా ఉందా వ్యవహారం. ఆయన అక్రమ భూములు స్వాధీనం చేసుకున్నారు, అక్రమంగా భూములు స్వాధీనం చేసుకున్నారు. ఎక్కడది సీకే దిన్నె మండలం దగ్గర. సర్వే నెంబర్ పదహారు వందల ఇరవై తొమ్మిదిలో యాభై రెండు పాయింట్ నాలుగు ఎకరాల అటవీ భూమి స్వాధీనం చేసుకున్నారు అనేది. అలాగే సర్వే నెంబర్ పదహారు వందల ఇరవై ఏడులో గాలేరు నగరి ప్రాజెక్టు పాయవంక కోసం కేటాయించిన ఒకటి పాయింట్ సున్నా ఐదు ఎకరాలు, సర్వే నెంబర్ పదహారు వందల ఇరవై ఆరు బై ఒకటిలో పాయవంక కోసం కేటాయించిన ఐదు పాయింట్ ఒకటి ఆరు ఎకరాలు, సర్వే నెంబర్ పదహారు వందల ఇరవై ఆరు బై రెండులో ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు ఎకరాలు, సర్వే నెంబర్ పదహారు వందల ఆరు బై మూడులో జీరో పాయింట్ ఎనిమిది రెండు సెంట్లు అసైన్డ్ వేస్ట్ ల్యాండ్ అట. అలాగే సర్వే నెంబర్ పదహారు వందల పన్నెండులో ఒకటి పాయింట్ రెండు ఐదు ఎకరాలు, అలాగే సర్వే నెంబర్ పదహారు పద్నాలుగు బై రెండులో ఒకటి పాయింట్ రెండు సున్నా ఎకరాల అసైన్డ్ భూమి. ఇవన్నీ కూడా వాస్తవానికి ఓకే, మరి ఇది ఎంతవరకు వాస్తవం అనేది ఆంధ్రజ్యోతి పత్రిక, ఈనాడు పత్రికలు అయితే మాత్రం బాగా గట్టిగా రాస్తున్నారు. సజ్జల కబ్జా కోరల్లో సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయనకి చెక్ పెట్టబోతున్నారు త్వరలో. కడప నగరాన్ని ఆనుకొని ఉన్న సీకేదిన్నె మండలం పరిధిలో సజ్జల రామకృష్ణారెడ్డి కుటుంబానికి ఎస్టేట్ ఉంది. ఇక్కడ ఆయన సోదరుడు సజ్జల జనార్దన్ రెడ్డి, అన్న కొడుకు సందీప్ రెడ్డి, సజ్జల దివాకర్ రెడ్డి ఇతర కుటుంబ సభ్యుల పేరిట నూట ముప్పై ఏడు పాయింట్ నాలుగు ఐదు ఎకరాల భూమి ఉంది. సజ్జల సందీప్ రెడ్డికి డెబ్బై ఒకటి పాయింట్ నాలుగు తొమ్మిది ఎకరాలు, సజ్జల జనార్దన్ రెడ్డికి పదహారు పాయింట్ ఎనిమిది సున్నా ఎకరాలు, సజ్జల పార్వతికి సున్నా పాయింట్ నాలుగు రెండు ఎకరాలు, నర్రెడ్డి భాగవతి పేరిట పంతొమ్మిది పాయింట్ ఎనిమిది రెండు ఎకరాలు మొత్తం వాళ్ళ కుటుంబ సభ్యులకు ఉన్నాయి. అంటే మొత్తం అయితే అనువనువునా సర్వే చేస్తున్నారు. సజ్జల కుటుంబ సభ్యులకి ఎక్కడెక్కడ భూములు ఉన్నాయి ఏంటి అనేది, అవన్నీ అక్రమంగా ఎక్కడ స్వాధీనం చేసుకున్నారు అనే వివరాలు అయితే బయటకు తీస్తున్నారు. ప్రస్తుతం సజ్జల రామకృష్ణారెడ్డి గారు అయితే ముందస్తు బెయిల్ మీద ఉన్నారు కాబట్టి ఆయన్ని అరెస్ట్ చేసే పరిస్థితి అయితే ఉండదు. లేదు ఇక్కడ ఈయన మీద వేరే కేసులు పెడతారా, ఇక్కడ నెక్స్ట్ టార్గెట్ సజ్జలేనా అంటే ఖచ్చితంగా పరిస్థితి చూస్తుంటే అవునని అనిపిస్తుంది. ఏం జరుగుతుందో చూద్దాం.